అది ఎక్సెల్ సైజు, ఇది ఎం సైజు. నెక్స్ట్ వచ్చేసి ఇది మేడం, ఇది ఎక్సెల్ కాటన్ రేయాన్ అంటారు మేడం.
రేయాన్ వస్తుందండి ఫ్యాబ్రిక్, కాటన్ రేయాన్.
ఇది ఇప్పుడు డైలీ వేర్ కి అయితే రఫ్ అండ్ టఫ్ చాలా బాగా యూజ్ చేసేస్తున్నారు, చాలా మంది తీసుకెళ్లారండి.
ఓకే, అవును.
ఇదండి, ఇది X L size. Next double X L మాత్రం చాలా అంటే చాలా లిమిటెడ్ గా ఉంది.
X
నెక్స్ట్ వీటిలో త్రీ ఎక్స్ఎల్ ఉంది, నెక్స్ట్ ఫోర్ ఎక్స్ఎల్ ఉంది.
త్రీ ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా.
త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. Next three X L four X L అయితే కనుక మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
okay, మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి అన్నమాట. ఇదంతా కూడా రథం సెంటర్ అంటారు. ఇలాగే ముందుకు వస్తే మనకి అక్కడ రాజా మొబైల్స్ అని ఉంటది. రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. కొంచెం ముందుకు అలా వెళ్ళాలి. మనం వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ లోనే కుసుమహరనాథ మార్కెట్ వస్తుంది, అది కూడా చూద్దాం. Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం వచ్చేసాము కుసుమహరనాథ మార్కెట్ సందులో అన్నమాట. నక్షత్ర సిల్క్స్ కి మనం ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాము. సో ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ ఈ రోజు మనం చూడబోతున్నాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇక ఏ మాత్రం లేట్ చేయొద్దు. వీళ్ళకి వచ్చేసి సిరి టెక్స్టైల్స్ అని ఒక ఫోర్ షాప్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఈ సందులో ఉన్న ఫోర్ షాప్స్ కూడా వీళ్ళవే. ఇక్కడ చూస్తున్నారు కదా సిరి టెక్స్టైల్స్, సో అలాగే నక్షత్ర సిల్క్స్ అన్నమాట. ప్రస్తుతం మనం నక్షత్ర సిల్క్స్ లో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ ని చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో పొట్టిస్వామి వీధి అంటారండి. ఆ సందులోకి రాగానే కుసుమర్నాథ్ మార్కెటింగ్ అనే చిన్న సందులోకి ఉంటుందండి మా షాపు. ఇక్కడ ఇంకా మూడు షాప్స్ ఉన్నాయి మాకు, సిరి టెక్స్టైల్స్ అని, అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాప్ అండి. అంటే ఎవరికైనా క్లాత్ కావాలంటే ఫ్యాన్ షర్ట్స్ లో మా దగ్గర దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి బయట ఊరి నుండి ఎవరైనా వచ్చినట్టయితే ముందు ఒకసారి కాల్ చేసి రండి. అంటే స్టాక్ ఉన్నది లేనిది, ఏం ఐటమ్స్ ప్రెసెంట్ ఉన్నాయి అలాగ తెలుసుకుంటండి. లేదా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా అడ్రస్ తెలియనట్టయితే మాకు ఒకసారి కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ పంపించడం కానీ, లేదా మా కుర్రని పంపించి మీరు మా దగ్గరికి తెచ్చుకోవడం కానీ పికప్ చేసుకోవడం అలా చేస్తాము. లేదంటే మీకు గూగుల్ మ్యాప్స్ లో యూజ్ చేసినట్టయితే కనుక నక్షత్ర సిల్క్స్ అని ట్యాప్ చేయండి, మీకు వెంటనే మా ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది వచ్చేసింది. అది ఆయన పట్టుకొని మీరు డైరెక్ట్ మా షాప్ దగ్గరికి వచ్చేసేయచ్చు.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ప్రత్యేకంగా ఈ సమ్మర్ ఎండలకి తగ్గట్టు మనం ప్యూర్ కూల్ కాటన్ శారీస్ తీసుకొచ్చాం మేడం. ఇవన్నీ కూడా ఇదిగోండి, అందులోని ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్ మేడం.
ఓకే,
ఇప్పుడు చూసారు కదా, ఇవన్నీ కూడా ఇక్కత్ డిజైన్స్, పోచంపల్లి డిజైన్స్ టైప్ కనిపిస్తాయి. అన్ని కూడా ప్రింటెడ్, చాలా క్వాలిటీ బాగుంటది. ఇది మేడం మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే,
ఇవన్నీ కూడా చీరా జాకెట్ మేడం. ఇది చీరా జాకెట్ ఐటమ్ తో వస్తుంది.
చీర జాకెట్
క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది మేడం. ఇది
చాలా బాగుందండి. ఓకే, పళ్ళు
ఇదే మేడం, ఇది వచ్చేసి పళ్ళు.
ఇదండి, ఇదంతా పళ్ళు.
బాగుంది.
మనం మొత్తం చూసారు కదా, ఒక ఇక్కత్ డిజైన్స్ ఎలా అయితే ఉంటాయో ఆ టైప్ డిజైన్స్ లో వస్తాయి మేడం ఈ మోడల్ వచ్చేసి.
ఉమ్. ఉమ్.
ఇదండి శారీ మొత్తం కూడా ఇది మనకి శారీ మొత్తం మధ్య అంతా కూడా ఆనియన్ పింక్ షేడ్ మేడం.
చాలా బాగుందండి.
ఇది ఆనియన్ పింక్ షేడ్ వస్తుంది.
అవును.
పైన కింద కొంచెం గ్రేయిష్ బ్లాక్ కాంబినేషన్ తోని డిజైన్ మోడల్ వస్తుంది.
ఉమ్.
చాలా బాగుంటుంది క్లాసిక్ గా.
ఉమ్. ఉమ్.
ఇదండి మీకు క్లాత్ చూసినట్టయితే చాలా స్మూత్ గా ఉంటుందండి.
బాగుందండి.
క్వాలిటీ అయితే చాలా మెత్తగా, చాలా ప్యూర్ కాటన్ మేడం ఇది.
ఉమ్. ఓకే.
ఇదే మేడం వీటికి వచ్చేసి బ్లౌజ్ ఇలాగ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజా? ఉమ్. ఓకే అండి.
ఇదే మేడం మనకి బ్లౌజ్ కూడా పెద్దదే వస్తుంది కాటన్ శారీస్.
ఉహు.
ఇదిగోండి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఉమ్. బాగుంది.
శారీ మొత్తానికి తగ్గట్టు ఇదిగోండి మేడం, దాని లుక్ తగ్గట్టుగానే బ్లౌజ్ కూడా డిజైనర్ వస్తుంది.
ఓకే. ఉమ్. చాలా బాగుందండి శారీ.
వీటిలో మనకి కలర్స్ ఉన్నాయి మేడం. ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్ వీటిలో.
ఉమ్. ఉహు. కాస్ట్ ఎంత అండి ఇది?
ఇది వచ్చేసి మనం స్పెషల్ ఆఫర్ కి ఇస్తున్నామండి. ఇది నార్మల్ గా అయితే మీకు ఐదు వందల యాభై రూపాయల పైననే ఉంటుంది, కానీ మనకి ఇది ఒక స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఏంటంటే కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు,
ఓకే, చాలా రీజనబుల్ అండి.
just three seventy five rupees కండి.
Three seventy five.
ఇదే మేడం ఇప్పుడు మనం ఓపెన్ చేసిన సేమ్ దాంట్లోనే ఇదిగోండి ఇది ఇంకొక కలర్. నెక్స్ట్ ఇది మేడం, ఇది ఇంకొక మోడల్ వస్తుంది.
Okay. ఉమ్.
ఇదే
బాగుందండి ఇది కూడా గ్రే కలర్.
ఇది కూడా మనకి స్లేట్ గ్రే కాంబినేషన్ లో వస్తుంది.
ఉమ్.
వీటిలో వచ్చే కలర్స్ అన్ని కూడా అసలు పెద్ద హడావిడి కలర్స్ రావండి, కొంచెం డార్క్ షేడ్స్ అలాంటివి రాకుండా సింపుల్ క్లాసీ కలర్స్.
అవును, చాలా సింపుల్ గా ఉంది. ఉమ్.
అంటే ఎక్కువ కూడా లైట్ కలర్స్ యూస్ చేస్తారు ఈ సమ్మర్ కి.
అవును.
కాటన్స్ అనే వాటికి లైట్ కలర్స్ యూస్ చేస్తారు. ఆ లైట్ కలర్స్ తగ్గట్టుగానే చాలా సింపుల్ గా నీట్ కలర్స్ వస్తాయి మేడం.
ఉమ్. బాగుందండి.
డిజైన్స్ కూడా పెద్ద హడావిడి ఉండదు, అంటే ఏ ఏజ్ వాళ్ళైనా సరే యూస్ చేసుకోవచ్చు.
ఉమ్.
Pure Cotton Cloth బాగుంటుంది.
okay. ఉమ్.
ఇదిగోండి మేడం శారీ మొత్తం కూడా లుక్ ఇది.
చాలా బాగుంది.
దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇది మేడం, ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా మనకి పెద్ద బ్లౌజ్ వస్తుంది. మీకు వీటిలో ఏ మోడల్ అయినా సరే just three seventy five rupees.
ఉమ్. Three seventy five.
అవునండి, just three seventy five rupees.
ఉమ్. Okay,
Quality అయితే కనుక నంబర్ వన్ ఉంటుంది. క్వాలిటీ నంబర్ వన్ అండి, మెయిన్ హైలైట్. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
బాగుందండి. ఉమ్.
ఇదండి ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్.
ఉమ్. ఓకే.
ఇదండి మేడం ఇవన్నీ కూడా వీటిలో కలర్స్.
ఇవన్నీ కలర్స్, డిజైన్స్. ఉమ్.
ఇదిగోండి ఇప్పుడు ఇవే హోల్సేలర్స్ బాగా తీసుకెళ్తున్నారండి.
ఓకే.
ఇప్పుడు ఈ సమ్మర్ కి ఈ కూల్ కాటన్, ఈ కాటన్ శారీస్ మన దగ్గర రీసెలర్స్ చాలా బాగా కొన్నారు.
ఉమ్. ఉమ్. ఉహు.
మళ్ళీ రిపీట్ ఆర్డర్స్ చెప్తున్నారు అందరూ కూడా.
ఓకే.
నెక్స్ట్ వాటితో పాటు మన దగ్గర ఇంకా స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి అండి. వీటిలో కాటన్ శారీస్ లో డిఫరెంట్ మోడల్స్ తెప్పిస్తాం కాబట్టి అవి కూడా జస్ట్ అలవాటు చేస్తున్నాము.
ఉమ్.
అందుకని ఈ ఐటమ్స్ కూడా మీకు చూపిస్తున్నా.
ఉమ్.
రీసెలర్స్ వాళ్ళు ఎవరు ఉంటే కనుక బుక్ చేసుకోండి. ఐటమ్ మాత్రం చాలా బాగుంది.
ఉమ్. ఉమ్.
ఇదండి ఇలా బ్యాగ్ బ్యాగ్ ఇదిగోండి ఇలా వస్తుంది, డబ్బాతో వస్తుందండి మనకి.
ఉహు. ఓకే.
ప్యాకెట్ బాక్స్ కి వచ్చేసి మనకి ట్వెల్వ్ పీసెస్ వస్తాయి.
ఉమ్.
ఇదిగోండి ఇవన్నీ కూడా వాటిలో వచ్చే కలర్ చార్ట్.
ఓకే. ఉమ్.
మీకు ఎన్ని శారీస్ కావాలనేది కింద మాకు మెన్షన్ చేసేయండి, వాట్సాప్ లో మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ పంపించండి మాకు. మీకు పంపిస్తే ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ మీకు పంపించేస్తాము. ఒకవేళ ఇంట్లో యూజ్ సొంతానికి కొనుక్కునే వాళ్ళు ఉన్నా సరే ఎన్ని పీసెస్ కింద మెన్షన్ చేస్తే మంచిగా ఉన్న two pieces or three pieces ఎన్ని పీసెస్ అంటే మేము అన్ని పీసెస్ కొరియర్ చేసేస్తాం.
ఓకే. ఓకే.
ఇదండి. కాల్స్ అన్న మాత్రం కొంచెం దయచేసి చేయొద్దండి, అంటే బయట ఊర్ల నుండి వచ్చిన వాళ్ళకి రెస్పాండ్ అవ్వలేకపోతున్నాం ఎక్కువ కాల్స్ రావడం వల్ల. వాళ్ళకి అడ్రస్ తెలియక కాల్ చేస్తారు కదా, ఈ ఆర్డర్ కాల్స్ వచ్చేపాటికి కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతుంది నంబర్స్ అవి.
అవును.
దానివల్ల కంపల్సరీ వాట్సాప్ లో మెసేజ్ చేయండి, కంపల్సరీ రెస్పాండ్ అవుతాం.
ఓకే.
ఇదండి, ఇవన్నీ కూడా కలర్స్ ఏనండి.
ఓకే.
ఒక మొత్తం బాక్స్ వచ్చేసి ట్వెల్వ్ పీసెస్ వస్తాయి. రీసెలర్స్ వాళ్ళకైతే ముందు ప్రత్యేకంగా తీసుకోవచ్చండి ఈ ఐటమ్.
అవును
మంచి రేటుకి రీజనబుల్ రేట్ లో మంచి క్వాలిటీ వస్తుంది, చాలా బాగా వెళ్ళిపోద్ది ఐటమ్ అయితే.
అవును. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మళ్ళీ స్పెషల్ ఐటమ్స్ వచ్చాం మేడం. ఇది only tops one twenty five rupees కి మనం సింగిల్ టాప్ ఇస్తున్నాం కదండి, ఆ ఐటమ్ తీసుకొచ్చాము. మంచి ఆఫర్ మళ్ళీ తీసుకొచ్చాము.
ఓకే.
ఇది రీస్టాక్ చేసాం మేడం ఈ ఐటమ్. మొన్నే మనం వీడియో చేసాము, స్టాక్ అయిపోయింది మేడం అదంతా కూడా.
ఇంతకు ముందు కూడా తెచ్చారు కదా? అయిపోయిందా? ఓకే.
దాదాపు ఒక థౌజండ్ పీసెస్ పైన మొత్తం స్టాక్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేసాం. ఇదిగోండి,
ఓకే.
ఇది వచ్చేసి ఎక్సెస్ సైజ్ అండి. ఇది దీంట్లో ఎస్ సైజ్ నుండి ఎక్సెల్ సైజ్ వరకు ఉన్నాయి.
ఎక్సెస్.
నెక్స్ట్ డబల్ ఎక్సెల్ అయితే ఎక్కువ పీసెస్ లేవు మేడం, చాలా లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి.
Okay.
Next three X L four X L అయితే ఉన్నాయి. డబుల్ ఎక్సెల్ మాత్రం చాలా లిమిటెడ్ స్టాక్ మేడం ఇది ఈసారి మాత్రం. ఇదిగోండి, అది ఎక్సెస్ సైజు, ఇది ఎం సైజు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మేడం, ఇది ఎక్సెల్ కాటన్ రేయాన్ అంటారు మేడం ఇది.
రేయాన్ వస్తుందండి ఫ్యాబ్రిక్? Cotton rayon. Okay.
ఇప్పుడు డైలీ వేర్ కి అయితే రఫ్ అండ్ టఫ్ చాలా బాగా యూజ్ చేసేస్తున్నారు, చాలా మంది తీసుకెళ్లారండి.
అవును.
ఇదండి, ఇది X L size. Next double X L మాత్రం చాలా అంటే చాలా లిమిటెడ్ గా ఉంది.
X
నెక్స్ట్ వీటిలో త్రీ ఎక్స్ఎల్ ఉంది, నెక్స్ట్ ఫోర్ ఎక్స్ఎల్ ఉంది.
త్రీ ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా.
త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. Next three X L four X L అయితే కనుక మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
okay. ఓకే.
ఎక్స్ఎల్ లోపు ఏ సైజ్ అయినా సరే మనకి only one twenty five rupees పడుతుంది.
ఆహా. ఓకే.
ఇదండి మేడం, మళ్ళీ రీస్టాక్ చేయిస్తాము. ఆర్డర్స్ మాత్రం చాలా బాగా వస్తున్నాయి మేడం ఈ ఐటమ్స్ కి. Just one twenty five rupees కి మంచి క్వాలిటీ వస్తుంది.
బాగుందండి.
టాప్ కాలేజ్ గోల్స్ కానీ ఇప్పుడు ఇళ్ళగాడ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా బాగా యూజ్ చేసుకుంటున్నారు.
అవును.
ఇదిగోండి, just one twenty five rupees.
One twenty one twenty five అంటే చాలా రీజనబుల్గా వస్తుంది.
అవునండి, క్వాలిటీ మెయిన్ బాగా హైలైట్ క్వాలిటీ వస్తుంది. అంటే ఆ రేటుకి అయితే మంచి క్వాలిటీ మేడం అది.
అందులోనూ స్టిచ్ చేసేసి స్టిచ్చింగ్ మళ్ళీ.
అందులో స్టిచ్ చేసేసి ఆ రేటుకి మంచి క్వాలిటీ వస్తుంది.
అవును, బాగుంది
ఒక్కసారి అసలు డైలీ వేర్ వాడుకోవడానికి అయితే ఇళ్ళ కాడ ఉన్న వాళ్ళకి వాటికి చాలా బాగుంటుందండి.
బాగుంది.
అంటే ఏదో ఫంక్షన్ వేర్ కి అలా యూజ్ చేసుకోవడానికి అలా కాదు, జస్ట్ ఇళ్ళ కాడ ఉన్నప్పుడు డైలీ వేర్ కి ఈ సమ్మర్ కి అయితే ఇంకా బాగా పని పనిచేస్తుంది మేడం ఇది.
అవును, డైలీ వేర్కి బాగుంటుంది. అవును.
ఇది ఇవన్నీ కూడా టాప్స్.
ఓకే.
ఇదే మేడం మొత్తం బండిల్స్ దిగింది ఈసారి అంతా.
ఓకే.
మనం లాస్ట్ టైం ఇలా బండిల్స్ బండిల్స్ చాలా మేము మీకు అందరికి కూడా తెలుసు.
అవును
కొంతమందికి అయితే స్టాక్ కూడా అందలేదు ఈ ఐటమ్.
అవును.
అందుకే మళ్ళీ మళ్ళీ ప్రత్యేకంగా వెంటనే తెప్పిస్తాం ఈ స్టాక్ రీస్టాక్ చేసి అందరికీ తెలియాలని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఈ వీడియోలో పంపిస్తున్నాం మీకు. Just one twenty five rupees పడుతుంది ఎక్సెల్ సైజ్ లోపు. డబల్ ఎక్సెల్ అయితే చాలా limited stock.
Double X L నుంచి పైన అయితే వన్ ఫిఫ్టీయా?
Three X L four X L ఏ సైజ్ అయినా సరే వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, వన్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే. త్రీ ఫోర్ ఎక్స్ఎల్ అయితే వన్ ఫిఫ్టీ.
ఈ లోపు ఏ సైజ్ అయినా సరే మనకి just one twenty five rupees.
Okay.
ఇదిగోండి, ఇంకా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి,
ఓకే.
ఈ ఐటమ్ జస్ట్ మాకు ఇలా స్క్రీన్ షాట్ తీసేసి ఎన్ని పీసెస్ కావాలో కింద కంపల్సరీ మెన్షన్ చేయండి.
అవును.
అది మెన్షన్ చేస్తే మీకు ఎన్ని పీసెస్ అన్నది మేము ఇవ్వగలము. అంటే కలర్ చార్ట్ పరంగా మేము లైన్ చేయగలము.
ఓకే.
అందువల్ల మీకు మాకు పెట్టేశారు అనుకోండి, స్క్రీన్ షాట్ పెట్టి మెసేజ్ చేస్తే మేము కంపల్సరీ మీకు ఎన్ని పీసెస్ అయినా సరే పంపించేస్తాము.
బాగున్నాయండి. One twenty five rupees.
అది కూడా మీకు ఒక ఎయిట్ పీసెస్ కావాలనుకోండి, ఎయిట్ పీసెస్ మేము బండిల్ తయారు చేసి మీకు పంపించేస్తాము. అంటే అన్ని కలర్ చార్ట్ మొత్తం మేమే సెట్ చేసి పంపిస్తాం వీటికి.
ఓకే. లెగిన్స్ కూడా ఉన్నాయండి.
వీటిల్లోనే లెగ్గిన్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. ఇదిగోండి మేడం, మొత్తం వీటిలో వచ్చేసి త్రీ సైజెస్ వస్తాయండి, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్.
ఆహా,
అది కూడా ఇది యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ మేడం ఇవి.
Ankle length.
అవును మేడం, ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి, కానీ మనకి ఎక్స్ట్రా స్ట్రెచ్ వస్తుంది. ఇది ఇదిగోండి, ఎక్స్ట్రా స్ట్రెచ్ అవుతుంది.
అవునవును.
క్వాలిటీ అయితే సూపర్ ఉంది. అది కూడా బ్రాండ్ ఐటమ్ సంబంధించింది మేడం.
ఓకే.
ఇదిగోండి, మనకి కలర్స్ వరల్డ్ అని చెప్పి ఒక బ్రాండ్ ఐటమ్ సంబంధించింది. క్వాలిటీ అయితే మాత్రం సూపర్ ఐటమ్.
ఓకే.
వీటిలో వచ్చేసి ఇదే మేడం, ఇదేమో మనకి గ్రే వచ్చేసి ఎల్ సైజు. నెక్స్ట్ ఇదే మేడం, ఇది ఎక్సెల్ సైజు, ఇది ఎక్సెల్ సైజ్ వస్తుంది.
ఇది ఎక్సెల్ వస్తుంది.
నెక్స్ట్ వీటిలో డబల్ ఎక్సెల్ కూడా ఉంది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి డబల్ ఎక్సెల్. ఇది
ఓకే.
ఇది మొత్తం త్రీ సైజెస్ వస్తాయి, ఎల్, ఎక్సెల్, డబల్ ఎక్సెల్. ఇదిగోండి మనకి బ్రాండ్ పేరు చూపించాను కదా, ఇది కలర్స్ వరల్డ్, కలర్ వరల్డ్ అని చెప్పి మన కంపెనీ ఐటమ్ సంబంధించింది.
ఓకే. అవును.
మనకి బయట అంతా కూడా టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ పైననే, two seventy five three hundred rupees item madam. అంతా హెవీ క్వాలిటీ సంబంధించింది. మనం ఇప్పుడు స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం, just one seventy five rupees, just one seventy five rupees అండి.
ఓకే, ఎంత అండి ఇప్పుడు? One seventy five.
ఇదే Madam, వీటిలో కలర్స్ అయితే అన్ని ఉన్నాయి.
Okay.
ఇదే అంటే యాంకిల్ లెంత్ వస్తుంది.
Ankle ఎంత వస్తుంది?
ఇదిగోండి, ఇది చూసారా, మొత్తం ఇలా సేమ్ ఇలా ఈ మోడల్ వస్తుంది.
ఓకే ఓకే.
యాంకిల్ లెంత్ ఇక్కడ దాకా వస్తుంది. వీటిలోనే మనకి సైజెస్ కూడా తెలుసు కదా, ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వస్తుంది.
ఓకే.
అన్ని ఏ కలర్ కావాలని ఉందండి, అంటే కొన్ని కలర్స్ అదే ఆఫర్ పెట్టాం కాబట్టి మనకి కొన్ని లిమిటెడ్ కలర్స్ వస్తాయి. ఇదండి, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి వీటిలో.
ఓకే.
ఇప్పుడు అన్ని ఎక్కువ కలర్స్ చూపించలేకపోతున్నాము. ఇదండి,
ఇప్పుడు మనం చూపిస్తున్న కలర్స్ అయితే ఇప్పుడు అవైలబుల్ గా ఉన్నాయండి.
ఆ ఇప్పుడు అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి మేడం, అవి షాప్ దగ్గర విజిట్ చేస్తే చూపిస్తాము.
ఓకే.
ఎన్ని పీసెస్ ఏ సైజెస్ ఉన్నాయి అన్ని చూపిస్తాము. లేదంటే ఆన్లైన్ అయితే కనుక కుదిరితే మీకు ఏమేం కలర్స్ కావాలో పెట్టేసేయండి. బ్లాక్ వైట్ మాత్రం ఒక ఫైవ్ పీసెస్ తీసుకున్న వాళ్ళకైతే సింగిల్ అలా ఇవ్వచ్చు మేడం, బ్లాక్స్ వైట్స్ అన్నది.
ఓకే, ఎక్కువ కామన్ గా యూస్ చేసే బ్లాక్ అండ్ వైట్ కదా.
లేదు బల్క్ ఆర్డర్స్ కావాలంటే కనుక ఒక త్రీ డేస్ లో అయితే ఫుల్ స్టాక్ వస్తుంది వైట్ బ్లాక్.
బల్క్ ఆర్డర్స్ అయితే.
బల్క్ ఆర్డర్స్ అయితే కనుక త్రీ are four days లోనే స్టాక్ వచ్చేస్తుంది మొత్తం కూడా.
ఓకే.
ఓన్లీ బ్లాక్స్ వైట్స్. ఇప్పుడు కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి వీటిల్లో, అన్ని కలర్స్ ఉన్నాయి వీటికి. మీకు ఎన్ని పీసెస్ కావాలనేది మాకు వాట్సాప్ లో అయితే మెన్షన్ చేసేయండి.
ఓకే.
మెన్షన్ చేస్తే మీకు ఎన్ని పీసెస్ కావాలో పంపిస్తాము. కొన్ని ఏంటంటే వీటికి టాప్స్ తీసుకున్న వాటికి మ్యాచింగ్స్ దొరకవు.
అవునా?
మ్యాచింగ్స్ అంటే అది ఒక సేమ్ కలర్ ఉండిద్ది, అదే కావాలంటారు, అది దొరకపోవచ్చు, కొంచెం లైట్ అవ్వచ్చు, కొంచెం డార్క్ అవ్వచ్చు.
అవును.
దానివల్ల ఏ కలర్ కావాలో ఆ కలర్ తీసేసుకోవడమే.
ఓకే.
ఏదైనా ఏ పీ ఏ సైజ్ అయినా ఏ ఏ పీస్ అయినా సరే నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. అంటే ఇప్పుడు ఏం ఉంది మేడం, ఇది ఉంది ఈ టాప్ కి పింక్ ఆర్ వైట్ అయినా వేస్తారు.
ఓకే.
వైట్ కాకుండా ఈ పింక్ సేమ్ కానీ దొరకదు.
ఏదైనా వేసుకోవచ్చు కాబట్టి. అవునులే.
ఇదండి ఈ పింక్ కానీ ఈ మెజంతా కలర్ కానీ ఇలా అయితే సెట్ అవుతాయి.
అవును, సుమారుగా సెట్ చేసుకోవడం.
ఆ అంతే, అలా సేమ్ అనేది అయితే దొరకదు. అందువల్ల ముందే చెప్తున్నాం ఒకసారి.
ఓకే.
ఇదండి, ఇవన్నీ కూడా పీస్ ఉన్న కలర్స్ వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి.
ఉమ్, ఓకే.
One seventy five rupees, stock మాత్రం ఫుల్ ఉంది.
ఉమ్, ఉమ్,
రీసేలర్స్ వాళ్ళు కూడా తీసుకోండి, బాగా వెళ్తున్నాయి ఇప్పుడు లెగ్గిన్స్ అవి.
అవును.
Ankle length leggings one seventy five rupees మాత్రమే.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా ప్యూర్ కాటన్ గంజి లేని వన్ జాయింట్ శారీస్ మేడం. అతుకు చీరలు, రెండు ముక్కల చీరలు అంటారు కదా, ఆ ఐటమ్ గంజి లేని చీరలు ప్యూర్ మలాయ్ కాటన్ వస్తుంది. ఇవి కూడా డిజైన్స్ వస్తాయి మేడం, మనకి ఒక ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ వస్తాయి మేడం వీటిల్లో.
ఓకే. ఉహు,
ఇదిగోండి, ఇది వచ్చేసి చూడండి, ఇది ఒక మోడల్ డిజైన్ మేడం.
ఓకే.
ఇది
ఉమ్,
ఏంటంటే వన్ జాయింట్ వస్తుంది, రెండు ముక్కల చీరలు అంటారు కదా, ఆ ఐటమ్ ఇది.
అవును. ఉహుహు.
ఇది
ఓకే. పళ్ళు అండి ఇది?
ఇది పళ్ళు మేడం, ఇది
ఉమ్, పళ్ళు కూడా వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది. ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇదే డిజైన్ వస్తుంది అంతా కూడా.
ఓకే.
ఇదండి
ఉమ్, ఉమ్,
క్లాత్ అయితే మాత్రం చాలా స్మూత్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం ఇది. అంటే ప్యూర్ మలై కాటన్ క్లాత్ కాబట్టి దీనికి గంజి కానీ అలాంటి ఏం అవసరం లా.
ఉమ్. మళ్ళీ అవసరం లేదు. ఓకే.
ఇవేంటంటే వన్ జాయింట్ వస్తుంది, ఎక్కడ వస్తుంది అనేది మనం చెప్పలేం.
ఆహా. ఓకే.
ఇదండి శారీ మొత్తం చూసారు కదా, మనకి ఎక్కడైతే కూడా దీంట్లో డ్యామేజ్ కానీ వన్ జాయింట్ కానీ ఏమీ లేదు.
ఉమ్, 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 ఉమ్.
కానీ మనం ఓపెన్ అనేది చెయ్యం, అంటే షాప్ దగ్గర విజిట్ చేసినా కొరియర్ చేసినా అవి అన్నది మీరు అదృష్టాన్ని బట్టి తీసుకోవడమే.
ఓకే. ఉమ్, ఉమ్. అంతే.
వీటిలో డ్యామేజ్ చూపించడం కానీ చెకింగ్ చేసి ఇవ్వడం కానీ అలా ఏమి ఉండదు.
ఉమ్, ఉహు.
ఎందుకంటే ఆరు వందల రూపాయలు చీర ఇది, సిక్స్ హండ్రెడ్ రూపీస్ వాల్యూ చేస్తుంది మేడం ఐటమ్ ఇది.
అవును.
అంత హెవీ క్వాలిటీ సంబంధించింది.
ఉమ్.
మనం జస్ట్ టూ టెన్ రూపీస్ కి ఇస్తున్నాం, రెండు వందల పది రూపాయలు.
ఓకే. ఓకే, టూ టెన్.
ఇదిగోండి, ఇది పళ్ళు చూసారు కదా, పళ్ళు మొత్తం కూడా పెద్ద డిజైన్ వస్తుంది, బాగుంటది.
పళ్ళు. ఉమ్, ఉమ్,
ఇదంతా కూడా మనకి ఒక కలంకారీ ప్రింట్స్ టైప్ ఉంటుంది మేడం. మొత్తం శారీ మొత్తం కూడా చెక్స్ లో కలంకారీ కొత్త వెరైటీ డిజైన్, కొత్త డిజైన్ మేడం ఇది.
ఉమ్. ఓకే. ఓకే.
అందులో మలై కాటన్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది ఈ డిజైన్.
ఉమ్.
ఇదండి శారీ మొత్తం కూడా ఇదే.
బాగుందండి. ఉమ్.
ఇదండి, దీనికి ఎక్కడ కూడా వన్ జాయింట్ ఏం రాలేదు, అతుకు రాలేదు.
ఓకే.
జస్ట్ చిన్న మిస్ప్రింట్, అది కూడా కట్టు చెంగులు, అసలు తెలియని కూడా తెలియదు.
కట్ చెంగులు. ఉమ్, అవును.
ఇదండి శారీ మొత్తం కూడా ఇంకంతా బాగుందండి.
ఓకే.
ఇప్పుడు మేము ఓపెన్ చేసిన రెండు చీరలు లేవు కదా అని చెప్పి అన్ని చీరలు లేకుండా అనేది ఉండదు, ఖచ్చితంగా ఉంది, ఉంటది అనేది తీసుకోండి, లేకపోతే మీ అదృష్టం.
ఉండదు. ఓకే. ఉమ్, ఉమ్. టూ టెన్ అండి.
జస్ట్ రెండు వందల పది రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి మూడో డిజైన్, ఫ్లోరల్ డిజైన్ మేడం ఇది.
ఉమ్, ఉహు.
వీటిలో మనకు కలర్స్ కూడా వస్తాయి. ఇందాక మీకు ఓపెన్ చేసిన ఆ రెండిట్లో కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయి ఇంకా.
ఓకే.
ఇదిగోండి,
ఉమ్,
ఇవన్నీ కూడా మనకి ఐదు వందల రూపాయలు పైన చీర మేడం.
ఉమ్, ఉమ్.
ఇదిగోండి ఇక్కడ వచ్చింది.
జాయింట్.
అసలు ఇదైతే తెలియని కూడా తెలియదు, ఆ జాయింట్ వచ్చింది అని కూడా తెలియదు, ఎందుకంటే కంపెనీ ఐటమ్ కాబట్టి డిజైన్ టు డిజైన్ దగ్గర దగ్గరగా వాళ్ళే నీట్ గా స్టిచ్చింగ్ చేసి పంపిస్తారు.
అవును. ఉమ్. నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. అవును.
ఇదే ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు. ఓకే.
ఇదే మేడం శారీ మొత్తం కూడా ఇంక ఇదే మొత్తం కూడా పెద్ద మంచి ఫ్లోరల్ డిజైన్ తో వస్తుంది.
ఉహుహు. అవును.
కలర్ కూడా జస్ట్ లైట్ పిస్తా గ్రీన్ షేడ్ లో బ్లూ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది మేడం ఈ శారీకి.
ఉమ్.
ఇది
అవును, పెసర గ్రీన్ వచ్చింది.
అవును, ఇదండి శారీ మొత్తం చూసారు కదా, సింపుల్ ఫ్లవర్ డిజైన్స్ తో వీటిలోని కలర్స్ వస్తాయి.
ఓకే. ఉమ్.
ఇదండి మేడం,
ఓకే.
మీకు ఏ శారీ అయినా సరే రెండు వందల పది రూపాయలే. ఇప్పుడు ఈ సమ్మర్ కి మనం ఈ కాటన్ శారీస్ అనేది స్పెషల్ ఆఫర్స్ గా పెడుతున్నాం మేడం. ఇది జనరల్ గా అయితే తక్కువలో తక్కువ వన్ జాయింట్ చీర మూడు వందల రూపాయల చీర అమ్మాల్సిన చీర ఇది.
అవును.
అంత కాస్ట్ చేయటము మన రీసెలర్స్ వాళ్ళకి అండ్ సొంతానికి ఇంటి దగ్గర యూజ్ చేసుకునే వాళ్ళకి మంచి క్వాలిటీ. అంటే మేము కొరియర్ పంపిస్తాము, నక్షత్ర సిల్క్స్ నుండి మంచి శారీస్ తెప్పించుకున్నాం అని చెప్పాలి కస్టమర్.
అవును.
మళ్ళీ కాల్ చేసి చెప్పిన వాళ్ళు మాకు చాలా మంది ఉన్నారండి, మంచి శారీస్ పంపించారని చెప్పి చాలా మంది చెప్పారు మాకు.
ఓకే.
అలాగే ఇంకా మా పేరు రావాలని చెప్పి మేము ఆఫర్ రేట్కి ఇస్తున్నాం. అది కూడా రెండు వందల పది రూపాయలు.
ఓకే.
ఇదండి దీని వన్ జాయింట్ వచ్చేసి ఇక్కడ వచ్చింది కట్ట కుర్చీలోకి వెళ్ళిపోద్ది, అది కూడా మీకు తెలియట్లే.
అవును. అవును.
లేదా ఇంటికాడ ఎవరైనా చిన్న టైలర్ ఎవరన్నా చేతిలో కుట్టు వేసేసుకోవచ్చు, ఇక్కడ కట్ చేసుకుని వెంటనే పక్కన పక్కన కుట్టు వేసేసుకోవచ్చు.
దాని మీద స్టిచ్ చేసేసి. అవును.
అసలు అదైతే ఇంకా తెలియని కూడా తెలియదు. ఇలా నంబర్ ఆఫ్ డిజైన్స్ మేడం. ఇదిగోండి ఇవన్నీ కూడా అయ్యే కట్టలు. ఇది బండిల్స్ బండిల్స్ వస్తాయి, బండిల్స్ బండిల్స్ గానే వెళ్ళిపోతాయండి మాకంతా కూడా.
బండిల్స్. ఓకే. ఓకే.
ఎక్కువ మేము ఇచ్చేది హోల్సేలర్స్ వాళ్ళకి, రీసేలర్స్ వాళ్ళకి. ఆ రేట్ లోనే మేము సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి కూడా ఇస్తున్నాము. షాప్ దగ్గరికి ఎవరైనా విజిట్ చేస్తే సింగిల్ శారీ కూడా ఇస్తాము.
ఓకే.
కొరియర్స్ అయితే మాత్రం కొంచెం సింగిల్ శారీ కష్టం అవుతుందండి.
ఓకే.
అంటే ఎక్కువ మంది షాప్ విజిట్ చేస్తున్నారు మేము పెడుతున్న ఆఫర్స్ రేట్స్ చూసి, అందువల్ల కొంచెం షాప్ దగ్గర బిజీగా ఉంటుంది.
అవును.
ఒకవేళ వాట్సాప్ లో మీ మెసేజ్ రెస్పాండ్ అవ్వకపోయినా ఏమనుకోవద్దు, వన్ ఆర్ టూ డేస్ లో కుదిరినంత త్వరగా రెస్పాండ్ అవుతాం.
ఓకే.
ఇదండి ఇవన్నీ కూడా సింగిల్ కలర్ లో చూసారు కదా ఎన్ని పీసెస్ వస్తాయో.
అవును.
అలాగే అన్ని సేమ్ అలాగే అన్ని పీసెస్ వస్తాయని అనుకోద్దండి. కొన్ని కొన్ని ఇంకోండి ఇది వచ్చింది త్రీ పీసెస్ వచ్చినాయి, ఇది త్రీ పీసెస్ వచ్చినాయి.
కొన్ని తక్కువగా కూడా ఉంటాయి.
నెక్స్ట్ ఇదే మేడం, ఇది వచ్చేసి టూ టూ పీసెస్ చొప్పున వచ్చినాయి.
ఓకే.
అలాగే లిమిటెడ్ కలర్స్ లిమిటెడ్, అదంతా మిక్స్ లాట్లు కాబట్టి ఎన్నెన్ని వస్తాయి చెప్పలేం.
అవును.
ఇప్పుడు సేమ్ పీసే కావాలన్నా దొరకకపోవచ్చు, మీరు ఫోటో పెట్టండి, వాటిలో ఉన్న కలర్స్ మేమే మీకు మంచి సెలెక్ట్ చేసి పంపిస్తాము. లేదా ప్యాకింగ్ టైంలో మీకు ఒక్కసారి ఫోటో పెట్టి పంపిస్తాము. మీకు సేమ్ కావాలన్నా దొరకదు.
ఓకే.
అలానే సేమ్ ఒకవేళ కుదిరినంత వరకు ట్రై చేస్తాం సేమ్ సేమ్ పంపించడానికి, లేదంటే మంచి కలర్స్ మేమే సెలెక్ట్ చేసి పంపిస్తాం.
ఓకే. ఓకే.
వాట్సాప్ లో మెసేజ్ చేయండి.
టూ టెన్ రూపీస్ అండి.
ఏదైనా రెండు వందల పది రూపాయలు.
ఓకే.
ఇదండి, ఇది వచ్చేసి డార్క్ చార్ట్లో ఇది ఒక బండిలు. ఇది
ఓకే.
ఇందా డార్క్ కలర్స్ అని చూపించా కదండి, బాక్స్ చెక్స్ బాక్స్ డిజైన్.
అవును.
ఇదండి దీనిలో బండిల్ ఇదంతా two ten rupees.
ఇప్పుడు ఏదైనా తీసుకోవచ్చు, two ten rupees.
Couriers అయితే కనుక మినిమం ఫైవ్ శారీస్ చేద్దామండి, four to five saris, four saris అయినా సరే చేస్తాము.
Okay. ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా కాటన్ శారీస్ కి వర్క్ డిజైన్స్ మేడం. మనకి బార్డర్లో అంతా కూడా వర్క్ వెరైటీస్ వస్తాయి వీటిల్లో.
అవునా?
ఇదండి మొత్తం కూడా work different different work designs వస్తాయి మేడం అన్ని శారీస్ కి.
ఓకే.
అంటే కలర్ కాంబినేషన్ తగ్గట్టు వర్క్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది.
అవును, బాగుంది.
వీటిలో మనకి ఒక టూ త్రీ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను మోడల్ ప్రకారంగా. ఇదండి ఇది మేడం డార్క్ సిమెంట్ గ్రే వస్తుంది.
మంచి గ్రే కలర్ తీస్తున్నారండి, చాలా బాగుంది.
చూసారు కదా, ఇదంతా కూడా వర్క్ డిజైన్ ఇలా వస్తుందండి అంతా. మీకు మొత్తం డీటెయిల్ గా ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. ఇదండి.
చాలా బాగుందండి, థ్రెడ్ వర్క్ వస్తుంది బార్డర్ లో మనకి.
అవును మేడం, థ్రెడ్ వర్క్ వస్తుంది. క్లాత్ అయితే సూపర్ ఉంటుంది మేడం. ఐటమ్ చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే మాత్రం.
పళ్ళు అది ఓకే, షార్ట్ పళ్ళు.
ఇది పళ్ళు డిజైన్, షార్ట్ పళ్ళు వస్తుంది. నెక్స్ట్ కింద అంతా కూడా ఇదిగోండి వర్క్ డిజైన్. ఇది టచ్ చేసి చూస్తే మనకు అర్థమైపోతుంది వర్క్ అన్నది.
అవును,
ఇదిగోండి మేడం, ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది.
అదంతా థ్రెడ్ వర్క్
శారీ మొత్తం డిజైన్ అంతా కూడా సింపుల్ బుటా డిజైన్ తో మనకి స్ట్రైప్ లైన్ లాగా ఒకటి అయితే వస్తుంది madam.
బాగుంది.
Dotted dotted lines design type ఒకటి వస్తుంది.
అవును,
చాలా నిండుకుంటూ చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే. ఇదిగోండి,
ఓకే
ఇదంతా కూడా బ్యాక్ సైడ్ శారీ మొత్తం కూడా ఇలాగ వస్తుంది.
ఓకే,
నెక్స్ట్ వీటికి వచ్చేసి మనకి బ్లౌజ్ డిజైన్ వస్తుంది మేడం, ప్రింటెడ్ బ్లౌజ్.
ఫ్రెష్ కదండి ఇవన్నీ, ఫ్రెష్ శారీస్.
ఆ ఇదంతా ఫ్రెష్ వెరైటీ మేడం. ఇది దీనిలో డ్యామేజ్ అనేది ఏమి ఉండదు. అంటే మన దగ్గర అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు డ్యామేజ్ సెక్షన్ కావాలంటే డ్యామేజ్ ఉంటాయి, వన్ జాయింట్ సెక్షన్ ఉంటది, ఫ్రెష్ వెరైటీ ఫ్రెష్ ఉంటది.
ఓకే, అవును, మనకి ఏది కావాలన్నా ఉంటుంది.
లేదు ఈ వర్క్స్ వాడను అనుకుంటే వర్క్ లేకుండా ఉంటాయి మన దగ్గర. ఏ వెరైటీ కావాలన్నా కాటన్ శారీస్ లో నియర్లీ టెన్ ఐటమ్స్ దాకా ఉంటాయండి మా దగ్గర. చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
ఓకే,
ఇదే మేడం, ఇది ఇంకొక వెరైటీ.
ఇది కూడా బాగుందండి, గ్రీన్.
ఇది పిస్తా గ్రీన్ వస్తుంది మేడం. ఇది ఇదిగోండి,
ఓకే,
ఈ ఇందాక డిజైన్ కి ఈ డిజైన్ చూసారు కదా, ఇదంతా కూడా ఒక ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
తేడా ఉంది. ఇది రోజ్ ఫ్లవర్ వచ్చింది, బాగుంది.
అవును మేడం, దానికి దీనికి చాలా వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్న అన్ని వెరైటీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోనే వస్తాయి. ఇదిగోండి,
ఓకే,
ఇది లైట్ షార్ట్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా పిస్తా గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. ఇదిగోండి,
అవును,
ఇదిగోండి మీకు ముందుగా క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంటుంది మేడం.
బాగుంది.
ఇది చాలా స్మూత్ గా ఉంటుంది క్వాలిటీ కూడా. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇదే డిజైన్ మనకి.
బాగుందండి.
శారీ మొత్తం డిజైన్. నెక్స్ట్ ఇదిగోండి మేడం, బ్లౌజ్ వచ్చేసి ఈ డిజైన్ వస్తుంది.
ఓకే,
మనకి చిన్న సెల్ఫ్ డిజైన్ తో అయితే బ్లౌజ్ వస్తుంది. అది కూడా ప్రింటెడ్ మేడం. కాటన్ శారీకి cotton blouse, printed blouse వస్తుంది, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
printed డిజైనర్ వస్తుంది.
ఇదండి, ఇది ప్రజెంట్ ఈ సమ్మర్ కి అయితే కనుక బయట మార్కెట్ అంతా కూడా సిక్స్ ఫిఫ్టీ నుండి సెవెన్ హండ్రెడ్ పైన నడుస్తుంది.
ఎంతండి కాస్ట్ ఇవి?
ఈ వర్క్ వెరైటీ మేము ఇస్తున్న క్వాలిటీ, ఈ క్వాలిటీ కనుక కావాలంటే కనుక సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పైన ఉంది.
అవును,
కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం four fifty rupees.
Four fifty.
అవునండి, జస్ట్ నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే,
ఇదే మేడం, శారీ మొత్తం కూడా డిజైన్ ఇలాగ వస్తుంది. కింద వర్క్ డిజైన్ వచ్చేసి ఈ శారీకి ఇలాగ వస్తుంది ఈ కలర్ కి. నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఇంకొకటి శారీ మొత్తం కూడా లుక్ ఇలాగ ఉంటుంది.
ఓకే,
కింద డిజైన్ అలా వస్తుంది. ఇది ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ వస్తుంది, సెట్ వైజ్ వస్తాయి.
బాగుందండి.
అంటే క్యాటలాగ్ డిజైన్ సెట్ గా వస్తుందండి ఇదంతా కూడా.
ఓకే,
ఇందాక మనం బాక్స్ ప్యాకింగ్ చూపించాం కదా, ఆ బాక్స్ బాక్స్ ప్యాకింగ్ మోడల్ లోనే వస్తుంది. బాక్స్ కి వచ్చేసి ట్వెల్వ్ పీసెస్ వస్తాయి మేడం. ఇవి బాక్స్ కి twelve pieces, twelve colours, twelve designs ఇవన్నీ కూడా.
ఆహా, ట్వెల్వ్ పీసెస్. ఓకే, బాగుందండి కలర్ అయితే.
ఇదే రీసేలర్స్ వాళ్ళు ఒక్క బాక్స్ తీసుకెళ్లి పెట్టి అమ్మి చూడండి, మీరు వన్ డేలో అమ్మేసి మళ్ళీ నాకు నా దగ్గర రీ ఆర్డర్కి వస్తారు, మళ్ళీ ఆర్డర్ చెప్తారు ఈ ఐటమ్.
ఉమ్. ఓకే.
కానీ అంత ఫాస్ట్ గానే ఉంది మేడం సరుకు అయితే మాత్రం చాలా స్పీడ్ గా వెళ్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదిగోండి
ఓకే.
ఇవన్నీ కూడా డిజైన్స్. ఇదండి మేడం.
ఉమ్.
ఒకవేళ సెట్ వైజ్ గా కావాలంటే ఇదిగోండి సెట్ మొత్తం కూడా ఇది ఇదంతా ఒక సెట్ వైజ్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
రీసెలర్స్ వాళ్ళకి అయినా సరే మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సొంతానికి వన్ ఆర్ టూ పీస్ తీసుకున్నా సరే రీసెలర్స్ వాళ్ళకి ఇచ్చే రేట్కి జస్ట్ ఇచ్చేస్తున్నాం మనం.
ఓకే.
కావాలంటే కనుక వాట్సాప్ లో ఇది స్క్రీన్ షాట్ తీసేసి ఆర్డర్ చేసుకోండి.
ఉమ్. ఉమ్.
కింద ఎన్ని పీసెస్ కావాలనేది కంపల్సరీ మెన్షన్ చేయండి.
ఓకే.
అంటే హాఫ్ బాక్స్ ఒక సిక్స్ పీసెస్ కావాలంటే సిక్స్ పీసెస్ పంపిస్తాము.
ఉమ్.
దానికి తగ్గ మేము ఎంత పేమెంట్ అనేది పేమెంట్ డీటెయిల్స్ చెప్తాము, స్కానర్ పంపిస్తాము, దానికి అమౌంట్ పే చేయండి.
ఉమ్.
కొరియర్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. మీకు ఇంటి దగ్గర తీసుకొచ్చి కొరియర్ వాళ్ళు ఇచ్చేస్తారు. ఆర్టీసీ కావాలంటే ఆర్టీసీ కొరియర్ చేస్తాము.
ఓకే.
సండేస్ కూడా మా షాప్ ఉంటుందండి. అది కూడా మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఆఫ్టర్నూన్ టూ వరకే ఉంటుంది మా షాప్ వచ్చేసి. ఎవరన్నా ఈ లోపు రావాలనుకుంటే కనుక ఈ లోపు వచ్చేసేయచ్చు. రీసేలర్స్ వాళ్ళంటే కొంచెం కుదిరినంత వరకు వీక్ డేస్ లో పెట్టుకోండి. ఈ వీకెండ్స్ అనే పాటి కొంచెం స్టాఫ్ ఉన్నా లేకపోయినా కొంచెం అంటే షాప్ త్వరగా ఎర్లీగా క్లోజ్ అయిపోతుంది కాబట్టి ఎక్కువ స్టాక్ చూపిలేము. అందువల్ల కొంచెం వీక్ డేస్ లో పెట్టుకోండి. సండేస్ అయితే కనుక షాప్ ఉంటుంది టెన్ థర్టీ నుండి రెండింటి వరకు. నార్మల్ డేస్ అయితే కనుక మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటుంది.